ఈరోజు మన గార్డెన్లో ఎల్లిపాయలు ఏ విధంగా నాటుకోవాలో చూద్దాము. అలాగే ఒక 2 కివీ ఫ్రూట్ సీడ్స్ వేసి ఎలా జర్మినేట్ అవుతాయో చూద్దాము. ఇదిగోండి ఎల్లిపాయలు ఇలా పాయలుగా చేసి నేను ఇలా డబ్బా ఇలా క్లోజ్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టినాను. పెట్టింటే ఇలా మొలకలు వచ్చినాయి చూడండి. మొలకలు, వేర్లు ఇవి ఒక మనం మంచిగా ఉన్న గార్డెన్ సాయిల్లో అలా హోల్ చేసి ఇలా పెట్టేసినామంటే బాగా వస్తాయి. అలా నేను కొన్ని పెట్టినాను. పెట్టిన తర్వాతే మళ్ళీ ఈ వీడియో నాకు చేయాలనిపించి బాగా వచ్చినందుకే చేస్తున్నాను. ఇలా అన్ని మొలకలు వచ్చినాయి చూడండి. ఇప్పుడు వేద్దాం అవి కూడా. ఫస్ట్ అయితే ఇప్పుడు ఒక 2 కివీ ఫ్రూట్ సీడ్స్ వేసి చూద్దామని తీసుకొచ్చాను. చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో. ఈ చిన్న ఒక బాటిల్ దాంట్లో కట్ చేసిన దాంట్లో వేస్తున్నాను. ఇలా హోల్స్ చేసినాం కింద. దీంట్లో లైట్గా మట్టి, మీరు కావాలంటే కోకోపీట్లో కూడా ట్రై చేయండి. ఈ సాయిల్ చాలా బాగుందని, వర్మీ కంపోస్ట్ లాగుందని నేను చేస్తున్నాను. ఇప్పుడు కొన్ని మాత్రమే నీళ్ళు. ఈ సీడ్స్ ఎన్ని రోజులకు వస్తాయో చూద్దాం. ఇప్పుడైతే మనం ఎల్లిపాయలు నాటుదాం పదండి. ఇలా ఇక్కడనే పెట్టేస్తున్నా నేను. ఇది ఎన్ని రోజులకి సీడ్స్ వస్తాయో చూద్దాం. ఇప్పుడు ఎల్లిపాయలు నాటుకుందాం మనం. ఆల్రెడీ నేను ఇంతకుముందు నాటినవి చూడండి ఇక్కడ ఉన్నాయి. ఇవి కూడా అంతే మొలకలు వచ్చినాయి. మనం ఫ్రిడ్జ్లో పెట్టినట్టు కూడా అలానే వచ్చినాయి చూడండి. ఇవి ఎల్లిపాయలే. మనకి సాయిల్ ఎక్కడ బాగా అనిపిస్తుందో అక్కడ సేమ్ ఇవి ఉల్లిగడ్డలాగానే వస్తాయి. కాబట్టి చూడండి, వేర్లు కూడా ఎంత బాగా వచ్చాయో. జస్ట్ అలా అంతే, కొంచెం పైకే ఉండాలి. ఇలా ఉంటేనే మనకి బాగా ఉల్లిగడ్డలాగా గడ్డలు ఊరుతాయి. మొలక మటుకు పైకే రావాలి. ఇలా నాటుకోవాలి. ఇవి నాటిన తర్వాత ఎన్ని రోజులకు వస్తుందో పంట అయితే తెలియదు, కానీ బాగా సేమ్ మన ఉల్లిగడ్డలు ఊరినట్లనే ఊరుతాయి. అంతేనండి. నేను ఆల్రెడీ పచ్చిగా చేసిన, ఇప్పుడు వాటరింగ్ చేసినాను మొక్కలకి, అందుకనే పచ్చిగా ఉంది. ఇది ముందు పెట్టినది. ఇది ఎంతైనా కొంచెం సాయిల్ ఉంది కాబట్టి గ్రీన్గా ఉంది చూడండి. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టినాం కదా, ఇంకా పెడదాం. ఇలా హోల్స్ అయితే అన్నీ ఒకటే చోట వేయాలని పెట్టాను చూడండి. ఇప్పుడు ఈ హోల్స్లో మనం ఒక్కొక్కటిగా నాటుకుందాం చూడండి. ఇలాగా జస్ట్ నేను ముందే వాటర్ చేశాను. మీరు కూడా మట్టి కాస్త పచ్చిగా చేసి వేయండి. చూడండి, ఇలా నాటుకుందాం. ఈ మొలక బాగా పైకి కనిపించాలి ఇలా, అప్పుడే మనకి కింద బాగా గడ్డ ఊరుతుంది. హోల్ లోపలికి చేసినందుకు అది కిందికి వెళ్ళిపోయింది. దాని తర్వాత తీసి పైన పెడతాను చూడండి. ఒక ఇంత గ్యాప్ అయితే సరిపోతుంది అనుకున్నా నేను. చూసి మీకు ప్లేస్ ఎక్కువ ఉంటే ప్లేస్ ఎక్కువ ఉన్న చోట పెట్టేసేయండి. ఫస్ట్ ఇలా అని ఇలా పెట్టండి, ఎందుకంటే కొంచెం ఎక్కువ హోల్ చేసినా కానీ లోపలికి వెళ్ళిపోతున్నాయి అవి. మరి అంత లోపలికి వెళ్ళిపోతే ఇంకా మనకు గడ్డలు ఊరవు. ఇలానే మొత్తం చూద్దాం ఇవి ఎన్ని రోజులకు వస్తాయో. సేమ్ ఉల్లిగడ్డలు ఊరినట్లనే ఎల్లిపాయలు కూడా. కావాలంటే కొంచెం నీళ్ళు పైనుంచి ఇలా చిలకరిద్దాం. ఇప్పుడు ఇవి ఇంకా వేరే చోట పెడతాం.
ఇక్కడ కూడా సేమ్ ఇలానే చిన్న హోల్స్ పెట్టేస్తున్నా. ఒక హాఫ్ ఇంచ్ అలా పెట్టుకుంటే సరిపోతుంది. ఇంత దగ్గర వద్దు, కాస్త దూరం దూరంగానే పెడదాం. ఇలా ప్లేస్ బాగా చూసుకొని మొలకలు పైకి కనిపించే విధంగా జస్ట్ అంతే ఇలా పెట్టండి. మనకి మొలకలు కనిపించాలి. మరీ దగ్గర దగ్గరకుంటే గడ్డలు ఊరేటప్పుడు వాటికి ఇబ్బంది అవుతాయి కాబట్టి కొంచెం దూరంలో గ్యాప్ ఇచ్చి అంతేనండి. ఇలానే పెట్టాను అప్పుడు కూడా. అవి బాగా వచ్చినందుకు మళ్ళీ మీకు చూపించాలని ఈ వీడియో తీసినాను. ఇవి కూడా మనం సక్సెస్ అయినామంటే ఏవైనా మిద్దెల మీద పండించవచ్చు. ఇంకొన్ని ఉన్నాయి, ఇక్కడ కూడా పెడదాం. జస్ట్ అంతే, మరి ఎక్కువ లోపలికి లేదు. ఈ మొలక మటుకు బయటికి కనిపించాలి మనకి. ఇక్కడ ఎక్కడైనా పెడదాం. అప్పుడు కూడా అలానే ఎక్కడ అంటే అక్కడ పెట్టినాను. చాలా బాగా ఊరుతున్నాయి. ఇవి చాలా చిన్నగా వచ్చినాయి మొలకలు, చూడండి. మొలక వచ్చిందంటే మనకి ఎలాగైనా వస్తాయని అర్థం. ఒకసారి అలా ఎక్కువ కనిపించిందంటే మనకి హోల్ అలా చిన్నగా ఇలా చేసుకొని ఇలా పెట్టుకున్నామంటే ఇంకొక 2-3 ఉన్నాయి. ఇవి కూడా ఇలానే. ఇంకా వేలుతో అలా అన్నా కానీ సరిపోతుంది దీనికి. ఇవి కూడా ఇవైతే వచ్చలేవు, ఇది వచ్చింది. ఇది పెట్టి చూద్దాం మళ్ళీ. ఎల్లిపాయలు నాటేటప్పుడు ఎల్లిపాయలు కూడా అమ్మేటోళ్ళు వచ్చినారు. ఇలా కొంచెం చూడండి, మొలకలు మనకి ఎప్పుడు ఇలా కనిపిస్తూ ఉండాలి. ఇదిగోండి ఇలా పైకి ఇలా కనిపించడం వల్ల బాగా ఊరుతాయి, ఏం అడ్డం లేకుండా ఇలా పెట్టుకున్నామంటే. ఇలా కొన్ని నాటినా నేను అన్నీ బాగా వచ్చినాయి కాబట్టి మళ్ళీ నేను వేద్దామని ఇలా ట్రై చేసినాను. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మన గార్డెన్లో అయితే మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ వంకాయలు అన్నీ రెడీగా ఉన్నాయి. ఇక్కడ చూడండి టమాటాలు తీసుకుందాం. మొత్తం పండైపోయినాయి ఇవి. ఇంకోటి ఉంది ఇలా చిన్నది. చూడండి, మనం ఇచ్చే పోషకాలని బట్టి అవి లెంత్ కూడా చాలా పెద్దగా బాగా వస్తున్నాయి. అయితే మొలకలు వచ్చినాయి బాగా, ఇక్కడ వచ్చినాయి కానీ అక్కడ రాలేదు అసలు ఏవి కూడా. ఈ సాయిల్ బాగున్నందుకు వచ్చినాయేమో తొందరగా. రోజు ఏదో ఒక ఎలుకనో ఏదో తవ్విపోతుంది, అయినా కానీ అలానే ఇంకా ఇక్కడ అంతా ఇక్కడ తవ్వుతుంది. ఎలాగో ఈ మొలకల దగ్గర అయితే తవ్వడం లేదు. ఈ మట్టి అంతా తీసుకొచ్చి దీని మీద వేస్తుంది, నేను తీసి ఇక్కడ వేస్తూనే ఉన్నాను. వంకాయలు చూడండి ఎంత బాగా వచ్చాయో, పువ్వులు.
ఇక్కడ కూడా ఉన్నాయి వంకాయలు. అదిగోండి, మొన్న మీకు చూపిద్దామనే లోపల నా ఫోన్లో స్టోరేజ్ ఫుల్ అయ్యి చూడండి, ఒక కాపు అయిపోతే ఒక కాపు మనకి రెడీగా వస్తూనే ఉంటుంది. ఇప్పటికైతే అవసరం లేదు, అవసరం ఉన్నప్పుడు తీసుకుందాం. చూడండి ఎంత బాగా వస్తున్నాయో.